నమస్కారం, నా పేరు జ్యోతిర్మయి. అండ్ ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే స్ప్రౌట్స్, మొలకెత్తిన విత్తనాలు. సో మొలకెత్తిన విత్తనాలు డయాబెటీస్ వాళ్ళు తీసుకోవచ్చా? రెగ్యులర్గా మనం weight loss జర్నీలో చూస్తూ ఉంటాం, చాలామంది స్ప్రౌట్స్ అనేది యాడ్ చేసుకుంటూ ఉంటారు. అండ్ గ్యాస్ట్రిక్ రిలేటెడ్ సమస్యలు ఉన్న వాళ్ళు కూడా మనం ఈ స్ప్రౌట్స్ అనేది యూస్ చేసుకోవచ్చా? ఒకవేళ స్ప్రౌట్స్ వాడాలి అంటే మనం ఎలాంటి స్ప్రౌట్స్ ఇంక్లూడ్ చేసుకోవాలి అండ్ ఏ విధంగా ఇంక్లూడ్ చేసుకోవాలి? ఒకవేళ ఆల్రెడీ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే అది స్ప్రౌట్స్ అనేది హెల్దీ, కాకపోతే అది ఎలా యూస్ చేసుకోవాలి, మన బాడీకి ఎలా పడుతుందో అది ఆ విషయాలన్నీ మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. సో స్ప్రౌట్స్, మొలకెత్తిన విత్తనాలు అనేది the very very good source of protein అని చెప్తూ ఉంటాము. ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. జస్ట్ మీరు ఇమాజిన్ చేయండి, ఒక చిన్న సీడ్ని మనం సోక్ చేసినప్పుడు అది స్ప్రౌట్ వస్తుంది. ఆ చిన్న సీడ్ని ఒక పెద్ద వృక్షం కింద కూడా మారుతుందన్నమాట. సో అలాంటి ఒక చిన్న సీడ్లో మనకి న్యూట్రియంట్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో అందుకే జనరలీ మనం నార్మల్ సీడ్ కన్నా మొలకెత్తిన విత్తనాలు రెగ్యులర్గా మీ డైట్లో కన్జ్యూమ్ చేసుకుంటే న్యూట్రియంట్ రిక్వైర్మెంట్ అనేది ఎక్కువగా పెరుగుతుందని చెప్తాం. సో స్ప్రౌట్స్ అనేవి చాలా హెల్దీ, స్పెషల్లీ నేను ఇందాక చెప్పినట్టు ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. పీచు పదార్థం అనేది మన డైట్లో ఖచ్చితంగా ఉండాలి. ఎగ్జాక్ట్లీ మనం చూసుకున్నట్టయితే చాలా మట్టుకి గ్యాస్ట్రో ఇంటెస్టినల్ ట్రాక్ ఇష్యూస్ అనేవి చాలామందికి వస్తున్నాయి. సో జీర్ణ సంబంధిత వ్యాధులు కానివ్వచ్చు, కాన్స్టిపేషన్ కానివ్వచ్చు, డయేరియా కానివ్వచ్చు, కొంతమందికి ఐబిఎస్ లాంటి కండిషన్స్ కూడా వస్తున్నాయి. సో మన బాడీలో గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా స్థాయిలు అంటే మీ గట్ హెల్త్ అనేది ప్రాపర్గా ఉండకపోవడం వల్ల కూడా మనకి ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. సో ఈ ప్రధానంగా మనకి గట్ హెల్త్కి ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే మీ డైట్లో ఫైబర్ కంటెంట్ కరెక్ట్గా ఉండకపోవడం వల్ల. సో ఈ స్ప్రౌట్స్ నుంచి మనకు వచ్చే ఫైబర్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. సో మీ బాడీలో ఫైబర్ అనేది రోజుకి మీరు 35 గ్రాములు minimum 25 to 35 grams of fibre అనేది మీ డైట్లో ఉండేలాగా చూసుకోవాలి. సో ఈ ఫైబర్ అనేది ఎప్పుడైతే మీ డైట్లో ఉంటుందో మీకు కాన్స్టిపేషన్ లాంటి సమస్యలు ఇవన్నీ రాకుండా ఉంటుందన్నమాట. అండ్ అలాంగ్ విత్ that ఫైబర్తో పాటు మనకి డయాబెటీస్ పేషెంట్స్కి గ్లైసమిక్ ఇండెక్స్ కానీ గ్లైసమిక్ లోడ్ అని చెప్తూ ఉంటాము. సో ఈ గ్లైసమిక్ ఇండెక్స్ అని గ్లైసమిక్ లోడ్ అనేది చాలా తక్కువగా స్ప్రౌట్స్లో అనేది ఉంటుందన్నమాట. సో మీరు స్ప్రౌట్స్లో చాలా రకాలు ఉన్నాయండి, అన్ని రకాల స్ప్రౌట్స్ అనేది మీ డైట్లో తీసుకోవచ్చు. సో ఈ ఫైబర్ కంటెంట్ అండ్ మనకి ఇందులో వచ్చే గ్లైసెమిక్ లోడ్ ఇలాంటి ఇష్యూస్ అన్ని, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ ఈ స్ప్రౌట్స్ అనేది బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో డయాబెటిక్ పేషెంట్స్ ఏం చేయాలంటే వాళ్ళు రెగ్యులర్గా తీసుకునే డైట్లో ఒక 25% వచ్చేసి ఫైబర్ కంటెంట్ ఉండే ఆహారాలు, లైక్ ఫైబర్ కానీ, ఫైబర్ లైక్ ఎగ్జాంపుల్ మీకు ఫ్రూట్స్లో వస్తుంది, ఫ్రూట్స్తో పాటు వెజిటేబుల్ సాలెడ్ వెజిటేబుల్స్లో కూడా వస్తుంది. సో 50% మీ ప్లేట్లో ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఉండేలాగా చూసుకోవాలి. అండ్ 25% వచ్చేసి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే బెటర్. అండ్ మిగతాది ప్రోటీన్స్ ఉండాలన్నమాట. సో ఈ ప్రోటీన్ సోర్స్ మనం ఏదైతే అనుకుంటున్నామో నాన్ వెజిటేరియన్స్కి అయితే ఈజీగా ఎగ్స్ కానీ చికెన్ కానీ ఇంకా ఫిష్ కానీ ఇలాంటివన్నీ మనకి ప్రోటీన్స్ కింద వచ్చేస్తాయి. బట్ వెజిటేరియన్స్కి వెరైటీస్ ఆఫ్ స్ప్రౌట్స్ అనేది వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. అందులో మనకి మూంగ్ దాల్ చేస్తాము, మూంగ్ స్ప్రౌట్స్ చేస్తాం, పెసర్లు అంటాము, మళ్ళీ శనగలని యూస్ చేయొచ్చు, మళ్ళీ బెబ్బర్లు అంటాము, అది వాడొచ్చు. You can add peanuts, అంటే పల్లీలని మనం యాడ్ చేసి దాన్ని కూడా స్ప్రౌట్ చేసి తీసుకోవచ్చు. చిక్ పీస్ అంటాము, చోలే అని జనరలీ మనం చెప్తుంటాం కదా, so chickpeas are also rich in that, దాన్ని కూడా స్ప్రౌట్ చేయొచ్చు అనమాట. అండ్ అదే కాకుండా స్పెషల్లీ డయాబెటిక్ పేషెంట్స్కి మనకి మెంతులు ఉంటాయి కదా, మెంతుల్ని కూడా ఓవర్ నైట్ సోక్ చేసి ఒక వన్ నైట్ టోటల్ సోక్ చేసి మళ్ళీ దాని తర్వాత స్ప్రౌట్స్కి పెట్టి దాని తర్వాత తీసుకోండి, చాలా హెల్దీ అనమాట. సో మెంతుల్లో మనకి గుడ్ న్యూట్రియంట్స్ అనేవి ఉంటాయి. ఇది డయాబెటిక్ పేషెంట్స్కి బాగా హెల్ప్ అవుతుంది. సో షుగర్ లెవెల్స్ తొందరగా తగ్గడానికి కూడా హెల్ప్ అవుతుంది. సో ఎప్పుడైతే ఇలా కాంబినేషన్ ఆఫ్ స్ప్రౌట్స్ మీరు స్ప్రౌట్ చేసి తీసుకుంటారో అప్పుడు మనకి ఏమవుతుందంటే మనకి ఎవరైతే డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళ HbA1c అంటే మనం గ్లైకోసిలేటెడ్ హిమోగ్లోబిన్ అంటాము, ఇది ఎప్పుడే కానీ it should be less than 6 అనమాట. 6 కన్నా తక్కువగా ఉంటే మీ షుగర్ లెవెల్స్ చాలా బ్యాలెన్స్గా ఉన్నాయని అర్థం. 6 కన్నా ఎక్కువగా ఉంటే ఏమవుతుంది, మన బ్లడ్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, ప్రీ డయాబెటిక్ కానీ లేకపోతే డయాబెటిక్లోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో ఇలా మనం రెగ్యులర్గా స్ప్రౌట్స్ని కన్స్యూమ్ చేయడం వల్ల ప్రీ డయాబెటిక్ ఉన్న వాళ్ళు మళ్ళీ నార్మల్కి రావడానికి హెల్ప్ అవుతుంది with balance diet. And already డయాబెటిక్లో ఉన్న వాళ్ళు మెల్లిమెల్లిగా వాళ్ళ షుగర్ కంట్రోల్ అనేది చేసుకొని వాళ్ళ డోసేజ్ ఆఫ్ మెడికేషన్ అనేది కూడా తగ్గే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఇలా మనకి ఓవరాల్గా స్ప్రౌట్స్ అనేవి ఎన్నో బెనిఫిట్స్ ఇస్తుంది. సో ఫైబర్ అండ్ మనం గ్లైసెమిక్ లోడ్ గురించి డిస్కస్ చేసుకున్నాం. బట్ ఇంకొకటి ఇంపార్టెంట్ థింగ్ వచ్చేది ప్రోటీన్ అనమాట. సో ప్రోటీన్ కూడా ఈ స్ప్రౌట్స్లో ఎక్కువగా ఉంటుంది. అండ్ స్ప్రౌట్స్లో మనం రెగ్యులర్గా స్ప్రౌట్స్ని కన్స్యూమ్ చేయడం వల్ల అట్లీస్ట్ మనకి కొంచెం కొన్ని గ్రామ్స్ ఆఫ్ protein అనేది వచ్చేస్తుంది అనమాట. సో ప్రోటీన్ అనేది ప్రతి ఒక్క కేజీకి ఒక గ్రామ్ చొప్పున మనం రోజు తీసుకోవాలి. సపోజ్ మీరు 60 కేజీలు ఉన్నారనుకోండి, 60 గ్రాముల ప్రోటీన్ అనేది రెగ్యులర్గా మన డైట్లో ఉండాలి. సో ఓవరాల్గా మనకి స్ప్రౌట్స్లో ప్రోటీన్ కంటెంట్ అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఇదే కాకుండా మనం ఒక బ్యాలెన్స్డ్ మీల్ కనుక తీసుకున్నట్టయితే ఇవన్నీ బ్యాలెన్స్గా తీసుకుంటే ఓన్లీ డయాబెటీసే కాదండి, బరువు తగ్గడానికి కూడా ఈ స్ప్రౌట్స్ అనేవి ఎంతో సహాయపడతాయి అన్నమాట. అండ్ సో ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేది ఏంటంటే, నాకు అసిడిటీ గ్యాసెస్ ఇష్యూస్ ఉన్నాయి, నేను ఇలా స్ప్రౌట్స్ రాగా తీసుకుంటే నాకు ఎక్కువగా ప్రాబ్లం అవుతుంది, బ్లోటింగ్ లాంటి సమస్యలు, గ్యాసెస్ లాంటి సమస్యలు వస్తున్నాయి అని చాలామంది కంప్లైంట్ చేస్తారు. సో అలాంటి వాళ్ళు స్ప్రౌట్స్ని అలాగే తీసుకోకుండా జస్ట్ దాన్ని సాటే చేయండి. అంటే కొంచెం ఆయిల్ వేసి దాన్ని అలా సాటే చేసి కొంచెం కావాలంటే మీరు కొంచెం నిమ్మకాయ పిండుకొని ఇంకా వేరే వెజిటేబుల్స్ తోటి కంబైన్ చేసుకొని తీసుకోవచ్చు.
లేదంటే మీరు దాన్ని స్టీమ్ చేయొచ్చు, సాటే చేయొచ్చు, బాయిల్ చేయొచ్చు. అండ్ స్ప్రౌట్స్ని మళ్ళీ స్ప్రౌట్స్ కర్రీ రూపంలో తీసుకున్నా కానీ మీకు ఇలాంటి గ్యాసెస్ లాంటి సమస్యలు అనేవి రావన్నమాట. సో ఇలా ఎక్కువగా వస్తున్నాయంటే ఆల్టర్నేట్ డేస్ మీరు స్ప్రౌట్స్ కనుక తీసుకున్నట్టయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో డయాబెటీస్ ఉన్నా, బరువు తగ్గాలని చూస్తున్నా, గ్యాస్ట్రిక్ రిలేటెడ్ సమస్యలున్నా, కాన్స్టిపేషన్ లాంటి సమస్యలున్నా, హై బ్లడ్ ప్రెషర్ లాంటి సమస్యలున్నా, ఇలా అండ్ LDL, HDL cholesterol ఇంబ్యాలెన్స్గా ఉన్న ఇలాంటి అన్ని కండిషన్స్కి స్ప్రౌట్స్ అనేది చాలా హెల్తీ. డెఫినెట్లీ మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. గీ తినడం వల్ల డయాబెటీస్కి ఏదన్నా ప్రమాదమా? ఒకవేళ గీ తీసుకుంటే ఎంత తీసుకోవాలి? అండ్ మనం తీసుకునే రెగ్యులర్ డైట్స్లో గీ అనేది వాడుకోవచ్చా? ఒకవేళ తీసుకున్నా ఎంత తీసుకుంటే మన బాడీకి బెనిఫిట్? ఇందులో ఏమన్నా బెనిఫిట్స్ ఉన్నాయా? లేకపోతే ఎక్కువ తీసుకోవడం వల్ల బరువు పెరిగే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? దాని గురించి మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. సో గీ అనగానే ఫస్ట్ మనకి మైండ్లో వచ్చేది ఏంటి అంటే గీ అనేది చాలా హెల్దీ, బాడీకి చాలా మంచిది. ఎందుకంటే గుడ్ ఫ్యాట్స్ కిందకి వస్తుంది కాబట్టి. ఎస్, గీ అనేది మనకి గుడ్ ఫ్యాట్స్ కిందకి వస్తుంది. ఇందులో మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఉంటాయి. ALA alpha linoleic acid రూపంలో ఉంటుందన్నమాట. సో అలాంగ్ విత్ that గీతో పాటు మనకి కొన్ని క్యాలరీస్ అనేవి వస్తాయి. సో గీ లిమిటెడ్ సోర్సెస్లో తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. స్పెషల్లీ డయాబెటీస్ వాళ్ళు తీసుకునే డైట్లో మీరు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్లో ఒక్కొక్క టీ స్పూన్ యూస్ చేయడం వల్ల కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఒక మీల్ మనకు మీరు తీసుకున్నట్టు అయితే, ఎగ్జాంపుల్ మీరు ఆఫ్టర్నూన్ ఒక రైస్ ఐటమ్ తీసుకున్నారు, లేకపోతే చపాతీ ఐటమ్ తీసుకున్నారు. సో ఓన్లీ కార్బ్సే ఉంటాయి. చాలా మట్టుకి కర్రీ తీసుకుంటారు అండ్ చాలా లిమిటెడ్ సోర్స్ ఆఫ్ కర్రీ తీసుకుంటారు. అండ్ చపాతీ ఇంకా రైస్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది ఓవరాల్గా మీరు తినే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్లో ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ కాకుండా చాలామంది సింపుల్ కార్బోహైడ్రేట్స్ యూస్ చేస్తారు. సో ఇలా మనం సింపుల్ కార్బోహైడ్రేట్స్ కనుక తీసుకున్నట్టు అయితే మన గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందంటే మోర్ దాన్ 60, 70, 80 వరకు చేరుకుంటుందో అప్పుడు మన బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి కూడా హైక్ అయిపోతాయి. సో అందుకని మీరు లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్ అనేవి ప్రిఫర్ చేయాలన్నమాట. స్పెషల్లీ మీ డైట్లో వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువగా తీసుకోవాలి. గీ కనుక మీరు యూస్ చేసుకున్నట్టు అయితే, మోడరేషన్లో తీసుకున్నట్టు అయితే glycemic load and glycemic index అనేది తగ్గించే అవకాశం గీకి ఉంటుందన్నమాట. ఎందుకంటే గీ అండ్ మన రైస్తో పేరప్ చేసినప్పుడు మన బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్ అంత తొందరగా రిలీజ్ అవ్వకుండా చూసుకుంటుంది అనమాట. సో మెల్లిమెల్లిగా ఆ అబ్జార్ప్షన్ అనేది మెల్లిమెల్లిగా రిలీజ్ అనేది చేస్తుంది. అందుకనే గీ అనేది డయాబెటిక్ పేషెంట్ వరకు ఓకే. సో ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేది ఏంటంటే, నాకు డయాబెటీస్ ఉంది, హైపర్ టెన్షన్ ఉంది, దాంతోపాటు బరువు కూడా ఎక్కువగా ఉన్నాను, ఇలాంటి కాంబినేషన్ హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు గీ వాడుకోవచ్చా? ఎస్, కంప్లీట్లీ మీరు వాడుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. కాకపోతే ఎంత వాడుతున్నారు అనేది ఇంపార్టెంట్. ఎగ్జాంపుల్, మీరు బరువు తగ్గాలని చూస్తున్నారు, ఫ్యాట్స్కి కానీ ఆయిల్స్కి కానీ ఇవి ఎంటైర్ థింగ్స్ ఏంటి అంటే ఎక్కువ క్యాలరీస్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. సపోజ్ మీరు కార్బోహైడ్రేట్స్ తీసుకున్నట్టు అయితే 4 కిలో క్యాలరీస్ ఆఫ్ ఎనర్జీ అనేది వస్తుంది. అండ్ అదే మీరు ప్రోటీన్ తీసుకున్నట్టు అయితే ప్రోటీన్లో కూడా ప్రతి ఒక్క గ్రామ్కి మనకి 4 కిలో క్యాలరీస్ ఎనర్జీ వస్తుంది. కానీ మన ఏవైతే ఫ్యాట్స్ ఉంటాయో, ఫ్యాట్స్ ఇంకా ఆయిల్ సీడ్స్ ఏవైతే ఉంటాయో వీటిలో మాత్రం ఒక్క గ్రామ్కి మనకి 9 కిలో క్యాలరీస్ ఆఫ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. సో 9 కిలో క్యాలరీస్ అంటే మోర్ దాన్ the double. అంటే మీకు కార్బోహైడ్రేట్స్ కానీ ప్రోటీన్స్ కానీ తీసుకున్నట్టు అయితే ఫ్యాట్లో నుంచి వచ్చే క్యాలరీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇలా క్యాలరీస్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువ కన్జ్యూమ్ చేశారనుకోండి, ఓవరాల్గా మీ క్యాలరీ రిక్వైర్మెంట్ అనేది పెరిగిపోతుంది అండ్ మీరు అల్టిమేట్లీ బరువు ఎక్కువగా పెరిగిపోతూ ఉంటారనమాట. సో ఇలా కాకూడదంటే దాన్ని లిమిట్ చేయాలి. సో ఎంత లిమిట్ చేయొచ్చు? సో ఒక్క పర్సన్కి నెలకి హాఫ్ లీటర్ కన్నా గీ కానీ లేకపోతే ఆయిల్ కానీ యూస్ చేయకూడదు అనమాట. సో మనం ఇంట్లో ఎంతమంది ఉన్నాం అనేది క్యాలిక్యులేట్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని మనం ఆయిల్ కానీ లేకపోతే గీ కానీ యూస్ చేస్తే బాడీకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. అండ్ మనకి గీలో ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. సో ఇది మన గ్లైసమిక్ లోడ్ని తగ్గించే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో అలా గీని మనం మోడరేషన్ అమౌంట్లో కూడా మనం తీసుకోవచ్చు. అండ్ గీ వచ్చేసి it's a good fat కాబట్టి క్యాలరీస్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి జనరల్లీ చిన్నపిల్లలు ఏంటంటే వాళ్ళ స్టమక్ చాలా చిన్నగా ఉంటుంది, వాళ్ళు తీసుకునే ఫుడ్ ఆల్రెడీ తక్కువగా ఉంటుంది. సో అలాంటి కండిషన్లో మనము ఈ గీని కనుక ఇంట్రడ్యూస్ చేసినట్టయితే వాళ్ళ క్యాలరీస్ అనేది పెరగడం జరుగుతుంది. సో ఓవరాల్గా వాళ్ళ క్యాలరీ ఇంటేక్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అండ్ దాంతోపాటు వాళ్ళకి హెల్దీ వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఆల్రెడీ కొంతమందికి టైప్ 1 డయాబెటీస్లో ఉంటారు పిల్లలు, ఎస్పెషలీ చిన్న ఏజ్ పిల్లలు పుట్టినప్పుడే వాళ్ళకి టైప్ 1 డయాబెటీస్ వస్తుంది. అలాంటి వాళ్ళు కూడా మీరు డెఫినెట్లీ ఘీ అనేది ఒక గుడ్ ఆప్షన్ కింద యూస్ చేసుకోవచ్చండి. కానీ నేను చెప్పినట్టు మోడరేషన్ అనేది కీ. సో మీరు కావాల్సిన దానికన్నా ఎక్కువగా తీసుకుంటే డెఫినెట్లీ ప్రాబ్లం కాజ్ చేస్తుంది. ఓవర్ వెయిట్ అనేది పెరిగిపోవడం, కావాలంటే మీరు ఓవర్గా కన్సంప్షన్ చేశారు, ఘీ మంచిది, దాంట్లో ఉండే న్యూట్రియంట్స్ మంచివి, ఇతర ఆయిల్స్ తోటి కంపేర్ చేస్తే ఘీ అనేది సేఫ్ మంచిది అని చెప్పి ఎక్కువగా వాడేస్తూ ఉంటారు. అది కూడా ప్రాబ్లం కాజ్ చేస్తుంది. దానివల్ల కూడా మనకి లిపిడ్ ప్రొఫైల్లో తేడాలు రావడం అనేది జరుగుతుందన్నమాట. సో లిమిట్ చేయండి, హాఫ్ లీటరే వాడాలి కాబట్టి కావాలంటే మీరు ఇంట్లో ఇద్దరు ఉన్నారనుకోండి, ఇద్దరు ఉన్నప్పుడు హాఫ్ లీటర్ ఘీ వాడొచ్చు, హాఫ్ లీటర్ నార్మల్ మనం రెగ్యులర్గా యూస్ చేసుకునే ఆయిల్ కూడా వాడొచ్చు. సో నెలకి మనం ఒక్క పర్సన్కి హాఫ్ లీటరే వాడాలి కాబట్టి ఇద్దరు పర్సన్స్కి 1 లీటర్ చొప్పున మనం డివైడ్ చేసుకొని you can use only 1 litre for 1 month. ఇలా కనుక మనం యూస్ చేస్తే డయాబెటీస్ కానివ్వచ్చు, ఇంకా ఎట్లాంటి హెల్త్ కండిషన్స్ ఉన్నా కానీ కూడా బాడీకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీరు ఘీ అనేది రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు. ఇంకొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.